గౌతమ్ గురించి చెప్పానా నాన్నతో? అసలు వాణ్ణి చూడటమే ఇష్టం లేని నేను వాడి గురించి ఇలా ఎలా? వీడు రిషి కదా, గౌతమ్ ఎందుకు అవుతాడు? నేను గౌతమ్ గురించి ఎందుకు మాట్లాడాను? నేను చేసిన తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నానా? వీడు గౌతమా రిషినా? గౌతమా రిషియా?
ఈడు దేన్నైనా తగులుకున్నాడేంటో.
బావా,
చెప్పు.
మరి రాత్రి నువ్వు కల్లోకి వచ్చి ఉక్కిరి బిక్కిరి చేసి నిద్ర లేకుండా చేసావు తెలుసా?
లగేష్, ఎంతసేపు నీ సోది చెప్పడమే కానీ నా బాధ వినేవాడు ఎవడు లేడు ఇక్కడ. ఆడేమో ఫోన్ చేస్తే తీయడు, దానికి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు అది పెళ్లి చూపుల్లో పడిపోయినప్పుడే నాకు డౌట్ వచ్చింది. నాకు గనక తిక్కరేగిందంటే ఇదంతా వాళ్ళ అమ్మా బాబులకి తాలింపేసేస్తాయేమనుకుంటున్నారు.
బావా, వాళ్ళ బాధలు మనకెందుకు చెప్పు. మంట ఎక్కువైతే వంట మాడినట్టు నువ్వు ఆవేశపడితే పెళ్ళాగిపోతుంది. అదే తెలిసి తెలియనట్టున్నావనుకో, అక్కడ వాళ్ళ డప్పులు మోగుతాయి, ఇక్కడ మన అప్పులు తీరుతాయి.
సరే, రాత్రికి ఎక్కుతా.
<laughs>
సార్, మా ఓనర్ వచ్చే టైం అయింది, కొంటారా కొనరా?
కొనడానికి రాలేదు, కూర్చోడానికి వచ్చా. కుర్చీ బాగుంది, పొద్దుటికి రెడీ అవ్వాలి.
ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్ అను. మన కంపెనీకి prestigious project. After merger you are the first employee to go there. I wish you both all the very best.
Hi Gautam, this is Ari. Please come to twelfth floor.
Come Anu, let's go.
Hi Rishi.
Anu, you stay here. I'll handle it.
Anu, వెళ్దాం.
Hi guys, good evening. మన రెండు కంపెనీలు మర్జ్ అయిన సంగతి మీ అందరికీ తెలిసిందే. And good news is that we have bagged our first big project. As a project manager, I'm very happy about this. Gautam and Anu are going to be leading this project. So let's wish Gautam and Anu that together take this project to a very successful one. And let's enjoy this party. Cheers! Hey, hi. Gautam so cute కదా?
తను జాయిన్ అయినప్పటి నుంచి ట్రై చేస్తున్నా భయ్యా, అసలు ఛాన్సే ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఒక్కడంటే ఒక్కడు కూడా కాఫీ కూడా తీసుకెళ్ళలేకపోయాడు.
నేను ఎలాగైనా కన్విన్స్ చేసి ఈ నైట్ తన్ని డేట్కి తీసుకెళ్ళిపోతాను. నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో, అక్కడ మనిద్దరమే ఉండాలి. Take me there.
నీకోసమే ప్యారిస్ నుంచి మంచి గిఫ్ట్ తీసుకొచ్చాను, టేక్ it. ఇదే హోటల్లో డమ్మీ పేర్లతో రూమ్ బుక్ చేస్తా. మన డీటెయిల్స్ కూడా ఎవరికి తెలీదు. ఇప్పుడు ఇదే ట్రెండ్ కూడా. Will make out Anu.
Hey Anu, good morning, come sit.
నాకు ఒక హెల్ప్ చేయాలి నువ్వు.
చెప్పు.
నాకు ట్రాన్స్ఫర్ కావాలి.
తప్పు చేసింది ఆ సామ్రాట్ గాడైతే దానికి నువ్వెందుకు వెళ్ళిపోవడం?
నో, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
వాడేమన్నా థ్రెటన్ చేస్తాడని భయపడుతున్నావా?
చచ్చా, అది కాదు.
మరి ఇంకేంటి నీ ప్రాబ్లం? అసలు నీకు అర్థమవుతుందా నువ్వు చేస్తున్న ఈ ప్రాజెక్ట్ తర్వాత నీ కెరీర్ ఎలా ఉంటుందో? దట్టు రెండు కంపెనీలు మర్జ్ అయిన తర్వాత this is your first project Anu. Rishi మళ్ళీ నీ లైఫ్లోకి వచ్చాడా? He's moved on Anu, and that too so fast. Come on, cheer up.
అవును భార్గవి, అది పాస్టే, కానీ నన్ను చేస్ చేస్తుంది. నేను చేసిన తప్పు నా వెనకాలే వస్తుంది. నన్ను ఇక్కడి నుంచి దూరంగా పంపించే. Help me out, otherwise నేను రిజైన్ చేయడానికి కూడా ready.
Hey, it's okay, don't worry. సరే అను, నీ ఇష్టం. కానీ ఈ మర్జర్ ప్రాసెస్లో ట్రాన్స్ఫర్ చేయడానికి నాకు అథారిటీ లేదు. Gautam is heading this project, so he must approve this. Don't worry, తనతో నేను మాట్లాడతాను. Let's go.
వద్దు Bhargavi, don't ask him.
Why?
ఈ గౌతమే ఆ రిషి.
సో నువ్వు వాణ్ణి ఫేస్ చేయలేక దూరంగా పారిపోవాలనుకుంటున్నావు. తను నిన్నేమన్నా ఇబ్బంది పెడుతున్నాడా?
లేదు.
వాడు నీలో అనునే చూస్తున్నప్పుడు నువ్వు వాడిలో రిషిని ఎందుకు చూస్తున్నావు? నువ్వు కూడా వాడిలా నార్మల్గా బిహేవ్ చేయి.
వాడు నీతో డేట్ చేసినట్టు నేను కూడా ఎవరితో అయినా.
నువ్వు అనుకున్నట్టుగా గౌతమ్ అలాంటివాడైతే నిన్న మా డేట్ జరిగేది. వాణ్ణి డేట్కి వస్తావా అని అడిగినప్పుడు వాడు దేనికి స్ట్రగుల్ అవుతున్నాడో అప్పుడు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైంది, అది నీకోసమేనని. మీరిద్దరూ లవ్లో ఉన్నారు. మీ ఇద్దరికి ఎవరి గురించి వాళ్ళకి తెలుసు, కానీ ఒకరి గురించి ఒకరికి తెలీదు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య అడ్డుగా కండిషన్స్తో గోడ కట్టుకుని ఉన్నారు. మీ ఇద్దరిలో ఏ ఒక్కరు రియలైజ్ అయి ఒక అడుగు ముందుకేసినా ఇంకొకరు కనిపిస్తారు.
గౌతమ్ వల్ల స్ట్రగుల్ అవుతున్నానని తెలిసిన నాకు గౌతమ్ మీద ప్రేమ ఉంటే తెలీదా?
తెలీదు. ఎందుకంటే నువ్వు స్ట్రగుల్ అవుతున్నది గౌతమ్ వల్ల కాదు, రిషితో నీకున్న రిలేషన్షిప్ వల్ల. అది నువ్వు తప్పని ఫీల్ అవుతున్నావు కాబట్టి.
అసలు అది తప్పే కాదు కాబట్టి నీకు తెలియకుండానే నీలో రియలైజేషన్ వచ్చింది. అదే మీ నాన్నకి చెప్పావు. గౌతమ్ని వద్దంటున్నా, కానీ గౌతమ్ లాంటి వాడు కావాలంటున్నావు. అను, నువ్వు హైదరాబాద్లో ఉన్నన్ని రోజులు నీ వయసు చేసిన ప్రెషర్ని నీ మనసు కంట్రోల్ చేసింది. కానీ ఆ రోజు ట్రైన్లో చూసింది టెన్త్లో యాక్సిడెంటల్గా ఫస్ట్ కిస్ చేసిన గౌతమ్నే అని తెలిసాక నీ వయసు నీ మనసుకి తోడై తన మీద నీకున్న లవ్ని కన్విన్స్ చేసి తనతో రొమాన్స్ చేసేలా చేసింది. ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ రిలేషన్షిప్ని నువ్వు లస్ట్ అనుకుంటున్నావు, కానీ అది లవ్. దానికి దీనికి తేడా నాకు నీకు ఉన్నంత. తెలియక జరిగిన పొరపాటుని తెలిసాక కూడా తప్పుగా మిగిలిపోనివ్వద్దు. గౌతమ్, నేను ప్రాజెక్ట్ పని మీద గోవా వెళ్తున్నా. నేను వెళ్తే మన కంపెనీకి ప్రాజెక్ట్ వస్తుంది. అదే నువ్వెళ్తే నీ లైఫ్కి ఒక క్లారిటీ వస్తుంది. ఇన్నాళ్ళు మీ శరీరాలు మాట్లాడుకున్నాయి, ఒక్కసారి మీ మనసులు మాట్లాడుకునే అవకాశం ఇస్తే నువ్వున్న డైలమాకి సమాధానం దొరుకుతుంది.
Anu, you stay here, I'll handle it.
Gautam నీకు అన్ని విధాలా సరిపోయేవాడమ్మా. నీకు అన్ని విధాలా సరిపోతాడు. నువ్వు చాలా హ్యాపీగా ఉంటావని.
నిజంగా గౌతమ్ నన్ను ప్రేమిస్తున్నాడా? నా ప్రేమని తనకి ఎలా చెప్పాలి? ఒకవేళ వాడి మనసులో నేను లేకపోతే నా ప్రేమని ఎలా తీసుకుంటాడో?